PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
ఏపీ ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ బాధ్యతలు స్వీకరించారు. విజయవాడలోని క్యాంపు కార్యాలయంలో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం ఆయన బాధ్యతలు చేపట్టారు. ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్న పవన్ పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, పర్యావరణ, అటవీ శాస్త్ర సాంకేతిక శాఖల మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. పలు ఫైళ్లపై ఆయన సంతకాలు చేశారు. పది రూపాయల పెన్తో సింపుల్ గా సంతకం చేసి బాధ్యతలు స్వీకరించారు. సాధారణంగా ఏ ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా పదవి బాధ్యతలు స్వీకరించే సమయంలో సంతకం చేసేందుకు ఖరీదైన బ్రాండెడ్ పెన్ ఉపయోగిస్తారు. అయితే పవన్ కళ్యాణ్ మాత్రం ఇందుకు భిన్నంగా పది రూపాయల పెన్తో పని పూర్తి చేసేశారు. పవన్ కళ్యాణ్ సింప్లిసిటీ చూసిన అధికారులు కూడా నివ్వెరపోయారు. ఇంత సింపుల్ మంత్రిని చూడలేదు అంటూ చర్చించుకున్నారు. సోషల్ మీడియాలో కూడా పవన్ కళ్యాణ్ పది రూపాయల పెన్ గురించే చర్చ నడుస్తోంది. అయితే మరోవైపు తన కుటుంబంపై ఉన్న ప్రేమను కూడా పవన్ అదే సమయంలో వ్యక్తం చేశారు. చిరంజీవి సతీమణి తనకు వదినైన సురేఖ ఇచ్చిన ఖరీదైన పెన్ కూడా జేబులో పెట్టుకుని వచ్చారు. ఈ పెన్తో కూడా మరొక ఫైల్పై సంతకం చేసి తన కుటుంబంపై ఉన్న అభిమానాన్ని మరోసారి చాటుకున్నారు. పవన్ కళ్యాణ్ బాధ్యతలు స్వీకరించిన అనంతరం ఆయన సోదరుడు నాగబాబు, వివిధ శాఖల అధికారులు, ఎమ్మెల్యేలు, నేతలు అభినందనలు తెలిపారు.